సో ఇంకొక పర్ల్ మాల చూపిస్తాను. సింపుల్ పర్ల్ మాల అండి. ఇందులో నేను ఏమీ ఎక్కువగా బంగారం, జస్ట్ ఒక 10 గ్రాములు బంగారంలో, అది సేమ్ మనం చేసే విధంగా 20 ఇంచులు ఆడవారు కానీ చక్కగా మగపిల్లల పర్టికులర్గా ఏదైనా లాకెట్స్లో వాడుకునే విధంగా. ఇదనుకోండి లాకెట్ లేకుండా కూడా శారీస్ మీదకి ఆ పర్ల్స్, ఎందుకంటే పర్ల్స్ చాలా మంచివి వాడేవాడిని. South Sea pearls, real South Sea pearls వాడటంతో ఆ రిచ్నెస్ అనేది ఆటోమేటిక్గా ఆ ముత్యాల్లో ఉంటుందండి. ముత్యం అంటేనే రిచ్, అంత బ్యూటిఫుల్ లుక్ ఇచ్చేస్తుంది. అది కూడాను కొంచెం మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఆ పర్ల్స్కి వెళ్ళగలిగితే, ఇక్కడ బంగారానికి విలువ లేదండి. జస్ట్ 10 గ్రాముల బంగారమే ఉంది ఇందులో. విలువంతా ఈ ముత్యాల్లో ఉంది. ముత్యాల చుట్టూలో చిన్న క్యాప్స్ ఇచ్చేసాము రెండు వైపులా పర్ల్స్కి, బ్యూటిఫుల్గా వచ్చేసింది అనమాట, జస్ట్ ఒక 10 గ్రామ్స్లో. సో ఆ విధంగా ఓ చక్కటి పర్ల్ మాల ఈ వీడియో చేయటం జరిగింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితోటి మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.